హలో, ఇప్పుడు మనం శ్రీరుద్ర పూజా స్టోర్లో ఉన్నాము, లింగంపల్లి బ్రాంచ్లో. ఇది కొత్తగా ఓపెన్ చేశారు. ఈ బ్రాంచ్ 1 వీక్ అవుతుందండి. ఇక్కడ మనకి పూజా సామాన్కి సంబంధించినవన్నీ దొరుకుతాయి. అంతేకాకుండా పెళ్ళిళ్ళు, ఫంక్షన్లు, గిఫ్ట్ పర్పస్ అన్నీ మనకి ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. ఇప్పుడు మీరు చూస్తున్న ఇవన్నీ ఉన్నాయి కదా, పెళ్ళికి కావాల్సినవన్నీ ఇక్కడ మనకి అద్దెకి దొరుకుతాయి. అంతేకాకుండా పెళ్ళికి కావాల్సిన సామాన్లన్నీ కంప్లీట్ ప్యాకేజ్గా కూడా మనకి ఇక్కడ ఉంటాయి అన్నమాట. దేవుని రూమ్లో సెట్ చేసుకోవడానికి అయితే సూపర్గా ఉన్నాయి. ఎప్పటి నుండో మనందరం వెయిట్ చేస్తున్న వీడియో ఈరోజు. నేను చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను. ఒకసారి లోపలికి వెళ్దాం రండి. సో ఈరోజు షాప్లో పూజ జరుగుతుందండి, రుద్రాభిషేకం. ఒకసారి చూద్దాం రండి. మీ ఇంట్లో కూడా చుట్టుపక్కల ఎక్కడైనా పూజలున్నా, పెళ్ళిళ్ళున్నా, ఫంక్షన్లున్నా పంతులు కావాలి అంటే హ్యాపీగా మీకు నెంబర్ ఇస్తాను పంతులు గారిది, మీరు ఫోన్ చేసి అడగొచ్చు. రండి.
శంభో శంకర
శంభో శంకర, శంభో శంకర.
హర మహాదేవ తద్వారా నిత్యపుష్పాం కరీషిణే ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపక్వయే శ్రియం. కుంకుమచూర్ణాని హరిద్రా కుంకుమ చూర్ణాని సమర్పయామి. పుష్పైః ఓం త్రిదళం త్రిగుణ.
ఇంట్లో ఏమైనా ఫంక్షన్స్ చేయాలి అంటే డెకరేటివ్ ఐటమ్స్, అంతేకాకుండా పండగలకి మనకు కావాల్సిన థీమ్, ఏ పండగ వస్తే ఆ థీమ్లో మనం సెట్ చేసుకోవచ్చు. అంతేకాకుండా పెళ్ళిళ్ళ థీమ్, గృహప్రవేశంలో ఇంట్లో కళ్యాణం చేపించాలి అంటే కంప్లీట్ సెట్ మీకు వచ్చేస్తుంది. సో మరి శ్రీరుద్రవే ఎందుకు అగరబత్తులు కొనాలి? మార్కెట్లో చాలా ఉన్నాయి కదా, బయట రేట్స్ అన్నీ సేమ్గానే ఉన్నాయి అంటే ఇక్కడ మనం తీసుకునే ఊదులు, అగరబత్తి ఏదైతే ఉందో సాంబ్రాణి అవన్నీ ఆర్గానిక్ అండి, మొత్తం ప్లాంట్ బేస్డ్ కాబట్టి ఇక్కడ తీసుకోమని చెప్తున్నాను.
Flower base.
అండ్ ఫ్లవర్స్ నుండి, ప్లాంట్స్ నుండి వచ్చేవన్నమాట. అంతేకాకుండా మనం వేసేవి ఆవు పేడతో మనకి రెడీ అవుతాయి సాంబ్రాణి కప్స్, అవన్నీ ప్యూర్ 100% ఆర్గానిక్ అండి.
Dhoop cups, సాంబ్రాణి కప్స్.
ఇంట్లో మనం ధూపం వెలిగించిన తర్వాత మనం ఆ వాసనని తీసుకుంటాం కదా, సో అది మనకి మంచి మెడిసినల్ వాల్యూస్ని ఇస్తుంది కాబట్టి Sri Rudra is the number 1 brand అనమాట. అందుకే నేను ప్రమోట్ చేస్తున్నాను. సో ఇక్కడ మీరు చూస్తున్నవన్నీ మీకు ఏవి కావాలన్నా బల్క్లో కావాలి అన్నా, సింగిల్ పీస్లో కావాలి అన్నా హ్యాపీగా మనం తీసుకోవచ్చు. ఇక్కడ చూస్తే కనుక ఇంట్లో వినాయక చవితి జరిగినా లేదా అమ్మవారిని నించోబెట్టినా ఏదైనా కాన్సెప్ట్ కోసం ఇలా మనకి జస్ట్ ఐడియా కోసం ఇలా రెడీ చేశారనమాట.
ఇది
నవరాత్రులు జరిగితే అమ్మవారిని నించోబెట్టొచ్చు, అలాగే వినాయకుడిని ఇంకా చేస్తూ ఉంటారు కదండి పూజలు.
ఉంటామండి.
సో మన ఇంట్లో ఏదైనా సపరేట్గా స్పెషల్గా పూజ చేయించుకోవాలి అన్నా కూడా కొత్త కాన్సెప్ట్ మీకు ఇస్తారనమాట. డిజైన్ చేస్తారా సందీప్ గారు?
మనకి ఎలా ఉంటాయి, ఎలా పెట్టుకుంటే బాగుంటుంది అనేది మనం ఇక్కడ ఒక శాంపుల్గా చూపిస్తాము.
ఓకే,
సో మన దగ్గర రెండు థీమ్స్ అండి. ఒకటి వెడ్డింగ్ థీము, ఒకటి వచ్చేసి సీజనల్ థీము. సో ఇది వెడ్డింగ్ థీమ్ అండి.
వెడ్డింగ్ థీమ్ కూడా చూడండి.
ఈ వెడ్డింగ్ థీమ్లో మనకి A to Z అసలు వెడ్డింగ్కి సంబంధించి ఏ ఏ ఏ ప్రోడక్ట్స్ అయినా కానీ మన దగ్గర దొరుకుతాయి. సో డెకరేటివ్ బిందెల దగ్గర నుంచి, సానపరాయి దగ్గర నుంచి, ఇసురాయి దగ్గర నుంచి అన్నీ కూడా మన దగ్గర దొరుకుతాయి. సో అలంకరణ నిమిత్తం మనం ఏమేమి పెట్టుకోవాలనుకుంటున్నామో అవన్నీ కూడా మన దగ్గర దొరుకుతాయి. ఈవెన్ మన కొబ్బరి బొండాలు కూడా మనం వాళ్ళు డిజైన్ చేయిస్తారనమాట. ఈ కొబ్బరి బొండాలు ఎలా కావాలంటే అలా డిజైన్ చేయించిస్తారు.
అమ్మాయి అబ్బాయి పేరు కావాలన్నా వస్తుంది, లేదా వినాయకుడినైనా. సో ఇది కాన్సెప్ట్ అనమాట. మనం కన్యాదానం చేసే చెంబు ఉంటుంది కదా, అంటే నాకు ఎగ్జాక్ట్గా ఏమనాలో తెలీదు. కన్యాదానం చేసేటప్పుడు మనం వెండిని డెకరేట్ చేస్తాం, లేదా brass, జర్మన్ silver అలా మనం డెకరేషన్ చేసుకుంటూ ఉంటాం కదా. సో అవి కూడా చక్కగా డెకరేషన్ చేసి ఇస్తారు. అండ్ పెళ్ళిలో మనం ఇచ్చే రిటర్న్ గిఫ్ట్స్ మెయిన్గా అవి కూడా చక్కగా ప్లాన్ చేసి ఇస్తారనమాట.
అవును, అవి కూడా వైడ్ రేంజ్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. స్టార్టింగ్ ఫ్రమ్ 35 టు మనకి స్టార్ట్ అవుతుంది, 35 రేంజ్ నుంచి. అండ్
35 రూపీస్ నుండి మనకి స్టార్ట్ అవుతుంది. అండ్ ఇంట్లో చిన్న ఫంక్షన్ అయినా మనం వాయనం ఇస్తాం. 10 మందిని పిలిచినా, 20 మందిని పిలిచినా, 1000 మందిని పిలిచినా సరే వాయనం ఇవ్వడం మన సాంప్రదాయం. సో అలా వాయనంలో పెట్టడానికి ఇందులో
గాజులు, పసుపు,
గాజులు, కుంకుమ, పసుపు, వక్క ఉంది. ఇది మనకి ఎంత పడుతుందండి అప్రాక్సిమేట్గా?
ఇది 39 రూపీస్ పడిద్దండి.
ఇలా మనకి ఎన్ని గిఫ్ట్ పర్పస్ కావాలి అన్నా కూడా చేసిస్తారనమాట. అండ్ కార్లో పెట్టుకోవడానికి వినాయకులు, రామ్ పరివార్ కదండి.
వినాయకుళ్ళు ఈ గిఫ్టింగ్ పర్పస్. అవునండి, రామ్ పరివార్. దాంట్లో డిఫరెంట్ సైజెస్ కూడా ఉన్నాయి.
ఇక్కడ చూడండి ఒకసారి రామ్ పరివార్ ఎంత బాగుందో. మొత్తం కంప్లీట్ brass.
అవునండి, కంప్లీట్ brass ఐటమ్ కూడా మనము ఇంపోర్ట్ చేసుకుంటున్నాము.
ఇందులో ఏ సైజ్ కావాలన్నా చేసిస్తారా అండి?
డిఫరెంట్ సైజెస్ అండి. మీకు వాంటింగ్ ఉంటే కస్టమైజ్డ్ ఆర్డర్స్ కూడా మేము తీసుకుంటాము.
రామ్ పరివార్లోనే ఇక్కడ ఒక సెట్ ఉంది, ఇక్కడ ఒక సెట్ ఉంది, ఇక్కడ ఒక సెట్ ఉంది. కంప్లీట్ డిఫరెంట్ వర్షన్లో
ఇక్కడ ఉంది అండ్ కంప్లీట్ అది కూడా కొద్దిగా పెద్దది ఉంది అటు సైడ్ ఒకటి.
పెద్ద సైడ్ కూడా ఉంది. సో ఇదేంటండి,
ఇది చిన్న స్టాండ్స్ అండి. ఇప్పుడు ఇది ఉంది, చిన్న పీటల్లాగా
దేవుని రూమ్లో అమ్మవారిని నించోబెట్టడానికి స్టాండ్, సూపర్ మార్కెట్ లాగా అన్నమాట. బాస్కెట్ తీసుకొని వెళ్ళి మీకు ఏది కావాలంటే అది చక్కగా వేసేసుకొని బిల్ చేయించుకోవచ్చు. అండ్ ఇక్కడ చూడండి, మనం బొమ్మల కొలువు పెట్టినప్పుడు డిఫరెంట్ డిఫరెంట్గా డ్రెస్అప్ అయిన అమ్మాయిలు, లేదా పెళ్ళిళ్ళలో ఎంటర్ అవ్వగానే ఇలా ఇప్పుడు సెట్ చేస్తున్నారు.
ఈ ఎగ్జాక్ట్లీ.
అందరి పెళ్ళిళ్ళలో కొత్తగా ఇలా కాన్సెప్ట్ తీసుకొస్తున్నారు కదా. అంతేకాకుండా అమ్మాయిలకి బొమ్మల కొలువి పెట్టించాలి దివాళీ టైంలో అంటే కనుక అసలు సూపర్గా ఉంది.
యా,
ఇక్కడ చూడండి పెళ్లి కూతురు.
ఇది వచ్చేసి మనది రెంటల్ కూడా ఉంటుందండి.
ఓ, రెంట్ కూడా ఇస్తారా అండి?
సో ఇప్పుడు ఇది వచ్చేసి కొనుక్కోవాలంటే 800 అండి. ఇది రెంట్కి ఇస్తే మేము 100 రూపీస్ తీసుకుంటాము.
నాకు నిజంగా ఈ కాన్సెప్ట్ తెలియదు, సూపర్గా ఉంది.
సో ఆ కాన్సెప్ట్. సో మీరు ఏదైనా అకేషన్ ఉంటే ఆ వన్ డే రెంట్కి తీసుకొని మళ్ళీ తిరిగి ఇచ్చేయచ్చు.
ఇప్పుడు అమ్మాయిలు కొంచెం పెద్దగా అవుతూ ఉంటారు, 7 years 8 years అమ్మాయిల్ని చక్కగా రెడీ చేసి ఇలా బొమ్మల కొలువులాగా పెట్టి ఫోటో షూట్స్ ఇప్పుడు ఫ్యాషన్ అయిపోయింది. ఫోటో షూట్స్ కోసం మనం అంత స్పెండ్ చేయడం వేస్ట్ కదండి. సో ఇలా రెంట్కి తీసుకొని వెళ్ళి తీసుకురావచ్చు. అంతేకాకుండా బొమ్మల కొలువు కావాలన్నా 1-2 డేస్ ఇస్తారా అండి? డే వైజ్ చార్జ్ చేస్తారా?
ఇస్తాము. డే వైజ్ చార్జెస్, డేకి 100 రూపీస్ అండి ఒక బొమ్మ.
డేకి 100 రూపీస్. ఓ ఓకే. సో ఇక్కడ మనకి ఇప్పటి నుండి మీరు దీపాలకి నూనె కావాలి, మంచి నాణ్యత కలిగిన నూనె మనం వెలిగించేటప్పుడు ఆ ఫీల్ రావాలి అనుకుంటే శ్రీరుద్ర బ్యాండ్ అండి. మీరు వచ్చి చెక్ చేసుకోవచ్చు. చిన్న బాటిల్ నుండి పెద్ద వరకు ఉన్నాయి.
పెద్దది.
మీరు ఒకసారి చిన్న బాటిల్ శాంపిల్ని చెక్ చేసుకుంటే కనుక బాగుంటుంది. గంధం కావాలన్నా, కుంకుమ కావాలన్నా, అలాగే ఆవు నెయ్యి కదండి.
అవును,
ఆవు నెయ్యి ఎంత కిలో ఉంటుందండి?
కేజీ 800 అండి. మేము 10% డిస్కౌంట్ ఇస్తాము, 720కి వస్తుంది.
ఓకే. సో ఇక్కడికి వస్తే మనకి వత్తులు, మీరు ఇవ ఆన్లైన్లో ఎక్కడున్నా సరే మీరు పంపిస్తారండి?
ఒత్తులు మేము ఇస్తామండి. ఆన్లైన్ డెలివరీ కూడా ఇస్తున్నాము. సో బేస్డ్ ఆన్ ఆర్డర్ అది ఉంటుంది
సో మీరు ఇండియాలో ఎక్కడున్నా సరే, అంటే ఒక 5000 కనుక మీరు బిల్ చేస్తే ఇండియాలో ఎక్కడున్నా సరే మీకు ఫ్రీ షిప్పింగ్ ఇస్తారు. ఫారెన్ అయితే ఖచ్చితంగా షిప్పింగ్ ఛార్జెస్ బేర్ చేయాల్సి ఉంటుందండి. ఒకవేళ బల్క్లో అక్కడ కూడా బల్క్లో ఆర్డర్ కావాలంటే ఒకసారి కాల్ చేసి సందీప్ గారితో మాట్లాడుకోండి.
ఖచ్చితంగా.
సో ఇక్కడ చూడండి, అన్ని ఒత్తులు ఉన్నాయి.
సో ఈ ఆయిల్స్ కూడా మనకి వైడ్ రేంజ్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయండి. క్యాంపర్ ఫ్లేవర్ అని చెప్పి, శాండిల్ ఫ్లేవర్ అని చెప్పి, సీసం ఆయిల్ అని చెప్పి, ఇప్ప నూనె అని చెప్పి, ఇది కూడా మా పంచదీప్ అని, ఇవన్నీ కూడా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్సే అండి.
ఇది ఏంటండి నాకు అర్థం కావట్లేదు. ఇది
సీసం ఆయిల్ అండి, ఇప్ప నూనె ఇది.
ఇప్ప నూనె. ఓకే ఓకే ఓకే, ఇప్ప నూనె, ఇప్ప నూనె, నువ్వుల నూనె, ఇంకా పంచదీప్ కొబ్బరి నూనె, పంచదీప్ ఆయిల్.
ఇప్ప నూనె, కొబ్బరి నూనె, పంచదీప్ ఆయిల్. ఈ ఐదు కలిపి చేసేది పంచదీప్ ఆయిల్ అంటారు.
ఎంత కేజీ ఉండొచ్చండి?
ఇది వచ్చేసి 225 అండి కేజీ, లీటర్.
225. సో ఓకే, ఇక్కడ అన్నీ మనకి భగవద్గీత ఉంది, బాలశిక్ష ఉంది, అమ్మవారివి పుస్తకాలు ఉన్నాయి, అలాగే అమ్మవారి కాళ్ళు అచ్చులు, కవలాలు, విష్ణు పాదాలు.
విష్ణు పాదాలను అదే వీళ్ళు రోజు ముగ్గులు వేసుకోవటానికి కావాల్సిన మెటీరియల్ ఇది. మీరు ఇప్పుడు ఏదైనా డెకరేషన్ అలా చేసుకునేటప్పుడు అక్కడ మనకి కనపడదు అనుకుని ఉంటుంది కదా, అపార్ట్మెంట్లు టైల్స్ మీద వేయటానికి కుదరదు కదా, అలాంటప్పుడు ఇలాంటివి తీసుకుని డెకరేట్ చేసుకోవచ్చు.
అవునా?
ఈవెన్ మీరు స్టార్టింగ్లో కలర్స్ వేసి డెకరేషన్ స్టార్టింగ్లో కూడా మనం పెట్టాము ఎంట్రన్స్లో, అది Same thing.
ఓకే, కలర్స్ వేస్తే డెకరేట్ చేసుకోవచ్చు. ఓకే ఓకే అండి. And అసలు ఇటు సైడ్ చూస్తే మీకు ఏది చూడాలి ఏది కొనాలి అర్థం కానట్టు ఉందండి. చూడండి, ఒకటి మించి ఒకటి. సందీప్ గారు, మనకి విగ్రహాలు ఏ రేంజ్ నుండి స్టార్ట్ అవుతాయండి ఇక్కడ?
సో ఇది వచ్చేసి సిరమిక్ కైండ్ ఆఫ్ మెటీరియల్తో స్టార్ట్ అవుతుంది. మనకి కారులో పెట్టుకునే విగ్రహాల నుంచి పెద్ద గిఫ్ట్, ఇంట్లో పెట్టుకునే గిఫ్టింగ్ పర్పస్ మెటీరియల్స్ కూడా ఉంటాయి. ఇందులో బ్రాస్ ఉంటుంది, సిరమిక్ ఉంటుంది. స్టార్టింగ్ రేంజ్ వచ్చేసి 350 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుందండి ఇవి. సో అది మన దగ్గర ఇది వచ్చేసి ఆల్మోస్ట్ 12,000కి వస్తుంది. సో ఇది మన దగ్గర హైయెస్ట్ ఎంఆర్పి ఉన్నది.
స్వామివారి విగ్రహము అది ఏ మెటల్తో తయారైందండి?
సిరమిక్ అండి, సిరమిక్.
సిరమిక్. Okay okay.
నెక్స్ట్
సో ఆన్లైన్లో చాలా ఎక్స్పెన్సివ్ అండి, 25-30 థౌసండ్ ఉంది నేను చెక్ చేస్తే.
అవును, ఇది లేదండి, ఓన్లీ విగ్రహం.
కంప్లీట్ సెట్టా అండి లేదా ఓన్లీ విగ్రహం? ఓకే
దేనికి దానికి ఎక్స్క్లూజివ్ ఎంఆర్పిస్ ఉంటాయి.
ఓకే.
సో ఏనుగుల్లో డిఫరెంట్ రకాలు కారులో పెట్టుకుని, ఇప్పుడు ఎస్పెషల్లీ వినాయక చవితి ఉన్నప్పుడు లక్ష్మీదేవి వినాయకుళ్ళు కావాలంటారు కదా, అలాంటప్పుడు ఇలాంటివి కూడా బాగా ఫ్లోట్ అవుతాయి. సరే,
సో ఇక్కడ ఉన్నవి
ఈ సానప్రాయ అంటారండి. ఇక్కడ మెట్టెలు పెడతారు కదా పెళ్ళప్పుడు, దాన్ని డెకరేటివ్గా
అలా డెకరేట్ చేశారు. మా టైంలో ఇవేం లేవండి. అవును, ఉట్టి స్టోన్ అలా పెట్టారు. 25th యానివర్సరీకి ఇక్కడ నుండి శ్రీరుద్ర దగ్గర నుండి కొంచెం టైం ఉంది అనుకోండి అఫ్కోర్స్, బట్ అప్పుడు చేసుకుంటాం.
డెఫినెట్లీ
ఇవన్నీ పెళ్ళిళ్ళలో మనకి కన్యాదానం చేయడానికి అక్కడ చెంబులు అవన్నీ పెడతారు కదా, అది అలాగే బాగా డెకరేట్ చేశారు.
వాడండి. అవును అవును,
కన్యాదానం ప్లేట్
కన్యాదానం చేసేటప్పుడు ఇది 1600 అండి,
1600 అలా ఉంది.
ఇది 1300.
అండ్ ఇది చూసారా, మనం గిఫ్టింగ్ పర్పస్ ఇంటికి వచ్చిన వాళ్ళకి ఏదైనా గిఫ్ట్ చేయాలి అనుకుంటే కనుక ఇది అయితే 300 399, 400 ఉంది.
పసుపు 330 అండి.
దీనిపైన 10% డిస్కౌంట్ అన్నారు కదా.
అవును, డిస్కౌంట్ వస్తుంది,
సో ఇది మనకి స్టీల్లో ఉంది, కావాలి అంటే బ్రాస్లో కూడా చేసిస్తారా అండి?
ఉందండి.
చేపిస్తాం, వాంటింగ్ ఉంటే చేపిస్తాం.
ఓకే. సో ఇక్కడ కుంకుమ పెట్టుకోవడానికి కుంకుమ భరిణి, సపరేట్ సపరేట్ బౌల్స్ ఉన్నాయి, కుంకుమ భరిణి.
సపరేట్ బౌల్స్ అండి, 4 బౌల్స్.
అండ్ ఇది చూడండి ఎంత బాగుందో, అగరబత్తులు పెట్టేదండి, బాగా డెకరేట్ చేశారు.
ఇవి గిఫ్ట్
ఈ పన్నీర్ బుడ్డీలు, పన్నీర్ బుడ్డి
పన్నీర్,
పసుపు కుంకుమ ఇచ్చేటప్పుడు
ఇందులో పసుపు కుంకుమ ఉంది. చక్కగా కుంకుమ పెట్టడానికి ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలి, రిటర్న్ గిఫ్ట్ అంటే బాగుంటుంది. 66 రూపీస్ పడుతుంది. ఇదండి
అది బాక్స్ అండి. అదే
అవును, ఇదే
ఈ బాక్స్ పెళ్ళిళ్ళలో ఖచ్చితంగా తీసుకుంటారు. ఎందుకు అంటే ఇప్పుడు పెళ్ళిళ్ళ గురించి నాకు తెలీదు, కానీ చాలా అంటే ఓల్డ్ డేస్లో ట్రాన్స్పోర్ట్ ఏమి ఉండేది కదా. పెళ్లి కూతురు పెళ్లి కొడుకు పెళ్ళి అయిపోయిన తర్వాత వాళ్ళు దూరం ప్రయాణం చేస్తూ ఉండేటప్పుడు అమ్మ సద్దన్నం కట్టి ఇచ్చేదంట. అది చాలా మందికి తెలీదు. పెళ్లి కూతురు వెళ్ళేటప్పుడు ఇందులో పెరుగన్నం కట్టి ఇచ్చేవాళ్ళంట. సో ఇప్పటికీ మా ఇళ్ళల్లో పెళ్ళి అవుతే పెళ్లి కూతురు అత్తగారింటికి వెళ్ళేటప్పుడు సద్దన్నం అమ్మ కట్టి ప్యాక్ చేసి ఇస్తుందండి. నా పెళ్ళప్పుడే తెలిసిందన్నమాట. ఇంటికి వచ్చిన తర్వాత పెరుగన్నం పెడతారు, మరి అందుకే
పెరుగన్నం తిని చేయి కడుక్కొని
వెళ్తా.
చేయి కడుక్కోవాలి అంటారు.
ప్లేట్ తీయకుండా వెళ్తారు.
నా పెళ్ళి గుర్తొస్తుంది ఇవన్నీ చూస్తుంటే. బాగున్నాయి చూడండి ఒకసారి.
ఇది
ఇవి 4 పెళ్లి పందిరిలో పెడతారండి. దీనికి ఇలా థ్రెడ్ కడతారు.
మట్టి కుండ డెకరేటివ్.
నాకు అవన్నీ కరెక్ట్ తెలీదు, I'm so sorry. కానీ అవన్నీ గుర్తొస్తున్నాయి. మీ దగ్గర కనుక ఇలాంటి తంతు ఉంటే కనుక ఇవన్నీ చూస్తుంటే మీకు కూడా గుర్తొస్తుందా? ఇంట్లో పెళ్ళి ఉంటే శ్రీరుద్ర పూజా స్టోర్ అండి, లింగంపల్లి నెంబర్ ఉంది కదా, కాల్ చేయండి. సందీప్ గారు మీకు హెల్ప్ చేస్తారు.
సో ఈ కింద వచ్చేసి బ్రాస్ సెట్స్ అండి. ఈ బ్రాస్ సెట్స్లో మనకి పూజకి సంబంధించిన ఐటమ్స్ అన్నీ ఉంటాయి.
పూజా తాలీస్
సో ఇది పూజకు కావాల్సిన ప్లేటు, దీపము, కుందులు, గంట, ఇవన్నీ బ్రాస్ సెట్స్ అండి.
అన్ని బ్రాస్.
ఓ, ఇది మనకి ఇట్లా సెట్స్ కావాలి అంటే సెట్స్ లాగా gifting purpose ఇవ్వచ్చు.
సెట్స్ gifting purpose, gifting purpose వెళ్ళిపోయేది.
ఇది ఎంత పడుతుందండి?
ఇది వచ్చేసి మనకి 2200 అలా పడిద్దండి.
2200.
200.
2200 అంటండి. ఎవరైనా రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలి అంటే ఎంత బాగుంది చూసారా. ఇందులోనే మనకి బ్రాస్ ప్లేట్ వచ్చింది, కుందులు వచ్చాయి. అలాగే ఇది
బిందె అండి, బిందె అదే వాటర్
బింద,
వాటర్ పోసి పంచపాత్రలాగా.
పోస్తారు కదా.
గంట. సో మొత్తం కంప్లీట్ సెట్ వస్తుంది 2200.
సో చిన్న చిన్న శివలింగాలు ఇంట్లో అభిషేకాలు చేసుకోవటానికి చిన్న చిన్న శివలింగాలు కూడా ఉన్నాయండి మన దగ్గర. సో బ్రాస్లో వైడ్ రేంజ్ ఆఫ్ వెరైటీస్ కూడా ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి ఎక్స్క్లూజివ్ అండి. ఇక్కడ మనకి బాస్కెట్స్ మనకి ఫ్లవర్ తాంబూలానికైనా కానీ ఇప్పుడు మనకి
అవును, తాంబూలం ఇవ్వడానికి.
పాల కావడి, పూల కావడి అంటారు కదండి పెళ్ళిళ్ళలో, పళ్ళు పెట్టి ప్యాకింగ్ చేయడానికి, స్వీట్స్ పెట్టి ప్యాకింగ్
అకేషన్స్లో.
మాకు
సో మన
చేయడానికి,
ఎంగేజ్మెంట్లో పెళ్లి కూతురు తరపు వాళ్ళు, పెళ్లి కొడుకు
యా యా
పెళ్లి కొడుకు వాళ్ళు
వాళ్ళు స్వీట్స్, ఫ్రూట్స్ అన్నీ తీసుకొని వెళ్తారు కదండి.
ఎస్
నేను మా చెల్లికి, మాకు అందరికీ చేయించాను ర్యాప్ అవన్నీ.
అవును, చేసేసి ఉంచేస్తున్నాం.
సో ఇప్పుడు ఆల్రెడీ రెడీ చేసే వస్తున్నాయి. ఎంత పడుతుందండి ఇది?
జస్ట్ లోపల పెట్టుకున్నాను.
ఇది 75 రూపీస్ పడిద్ది మేడం.
With pack.
75 rupees. ఇందులో కొంచెం పెద్దది కావాలన్నా దొరుకుతాయండి.
ఇప్పుడు మామూలు దొరుకుతుంది, మీ ఆర్డర్ బట్టి దాన్ని మేము చేపిచ్చిస్తాము, మాకు టైం లైన్ ఇస్తే.
ఓ నైస్.
సో ఈ వచ్చేసి నార్మల్ బాస్కెట్స్, ఈ బయట రేట్స్ మీద మన దగ్గర చాలా తక్కువ ఉంటుంది.
ఎంగేజ్మెంట్లో మెయిన్ తీసుకుంటారు, ఎంగేజ్మెంట్లో ఇవ్వడానికి.
అవును,
సో ఇప్పుడు ప్రస్తుతానికి ముహూర్తాలు లేవు, కానీ మళ్ళీ ఆగస్టు నుండి ఫుల్ ముహూర్తాలు ఉంటాయి. మీకు ఎలాగో ఐడియా ఉంటుంది కదండి, ఎంగేజ్మెంట్ పెళ్ళి అప్పుడెప్పుడు హడావిడి కాకుండా ఇప్పుడు షాప్ ఉంది కాబట్టి మీరు హ్యాపీగా బుక్ చేసుకొని మంచిగా డెలివరీ చేయించేసుకుంటే కనుక మీకు టెన్షన్ ఉండదు.
ప్రీ ఆర్డర్స్ కూడా తీసుకుంటున్నాం.
ఒకవేళ ముహూర్తంకే రావాలి అనుకుంటే ముందే బుక్ చేసేసుకుంటే అడ్రస్ ఇచ్చేస్తే ఆ టైంకి వచ్చేస్తుంది అనమాట. సో కొంచెం ఇక్కడికి వస్తే
ఇవన్నీ German silver
German silver return gift items,
return gift items. ఇది ఒక bowl, spoon.
2 bowls, spoon, just plate.
ఎంత పడుతుందండి ఇది?
220 rupees, 220 rupees.
220 పడుతుంది.
220 rupees. Wow, nice. So ఇలా మొత్తం జర్మన్ సిల్వర్లో ఇది ఎంత బాగుందండి, నందదీపం పెట్టుకోవడానికి.
కామాక్షి దీపం.
కామాక్షి దీపం అంటే కంప్లీట్గా వన్ డే మొత్తం ఉంటుంది, 2 డేస్ అయినా ఉంటుంది హ్యాపీగా.
అవును ఉంటుంది,
సో దీని కాస్ట్ మనకి 4945, అంటే 5000 రూపీస్ అండి. అసలు చాలా బరువు ఉంది. ఇందులో ఆల్మోస్ట్ మనకి 250 ml oil పడుతుంది.
పడుతుంది.
చక్కగా 2 రోజులు ఎక్కడికైనా మనం ఊరికి వెళ్తామంటే దీపం వెలిగించవచ్చు, లేదా పూజ చేస్తే 24 అవర్స్ అలా నందదీపం లాగా ఉంచుకోవాలి అంటే బాగుంటుంది. మా ఇంట్లో దేవుని రూమ్లో చూసి షార్ట్లో పెట్టినప్పుడు చాలా మంది అడిగారు కదా, సో ఇక్కడ మీరు తీసుకోవచ్చు. అండ్ మనకి త్రిశూలం అండ్ చెమ్మలు, ఇది కూడా జర్మన్ సిల్వర్ అని
అండ్ ఇంకొక చిన్న విషయం, అవునండి జర్మన్ సిల్వర్. ఇంకో చిన్న విషయం అండి, మనది ఇది ఎక్స్క్లూజివ్ ఈ సెగ్మెంట్ వచ్చేసి మనది అన్ఆర్గనైజ్డ్ సెక్టర్ అనమాట.
చెప్పండి.
దేనికి కూడా ఒక ఫిక్స్డ్ ఎంఆర్పీస్ అనేవి ఉండవు ఈ సెక్టర్లో. మనిషి మొహం చూసి ఒక 10 రూపాయలు ఎక్కువ చెప్పి లేకపోతే 100 రూపాయలు ఎక్కువ చెప్పే ఉంటుంది అనమాట. కాకపోతే మన దగ్గర ఈ సిస్టమ్ మారుస్తున్నాము, ఎక్స్క్లూజివ్ ఎంఆర్పి ఇస్తున్నాము, దేనికైనా కానీ ఎక్స్క్లూజివ్ ఎంఆర్పి ఇస్తున్నాము, దాంట్లో డిస్కౌంట్స్ కూడా ఆఫర్ చేస్తున్నాము. సో దీన్ని ఒక అనార్గనైజ్డ్ సెక్టార్ని మనం ఆర్గనైజ్ చేస్తున్నాము.
ఆర్గనైజ్.
సో ఇది కూడా మనము చేంజ్ చేస్తున్నాము సొసైటీలో, ఇది ఒకటి చేంజ్ క్రియేట్ చేస్తాం.
సూపర్. సో మీరు ఎవరు వచ్చినా సరే ఒకే రేటు ఫిక్స్ ఉంటుంది. దాని మీద 10% డిస్కౌంట్ యాజ్ ఆఫ్ now అయితే నడుస్తుంది.
ఎస్,
ఏమైనా వేరియేషన్స్ ఉన్నా చేంజ్ ఉన్నా మళ్ళీ నేను చెప్తూనే ఉంటాను. అండ్ ఇక్కడ నాకు చాలా నచ్చిందండి. మా పూజా రూమ్ చూసి మీరు అంటూ ఉంటారు కదా ఎక్కడ తెచ్చుకుంటారు అక్క అవి కొంచెం చెప్పండి అని. నేనైతే లాస్ట్ టైం తిరుపతిలో తెచ్చుకున్నానండి. సో ఇప్పుడు తిరుపతి వరకు వెళ్ళాల్సిన అవసరం లేదు, లింగంపల్లికి వస్తే సరిపోతుంది. ఇలా దేవుని రూమ్కి వేయడానికి మా మెయిన్ డోర్కి చూసారు కదా, ఇలా మీకు కూడా పెద్ద పెద్ద డోర్స్ ఉంటే కనుక వేసుకోవడానికి ఇవి ఎంత బాగున్నాయో క్వాలిటీ. హ్యాపీగా వాషబుల్ కదండి ఇవి,
అవును, వాషబుల్, మెషిన్ వాష్ చేసుకోవచ్చు.
వాషబుల్ అండి, మెషిన్ వాష్.
Machine wash. ఇవి తీసుకుందామని నేను యశు రాగానే అనుకున్నామండి, పూజ రూమ్కి చాలా బాగుంటుంది. సో ఇవి ఎంఆర్పి రేట్స్ అయితే మనకి 180 రూపీస్ ఉన్నాయండి. దీనిపైన మనకి 10% డిస్కౌంట్ ఇప్పుడు నడుస్తుంది. అంతేకాకుండా దేవుడి పటాలకైనా సరే ఇంట్లో ఎక్కడైనా వేసుకోవాలి అంటే హ్యాపీగా పెట్టుకోవచ్చు. 30 రూపీస్ అలా పడతాయంట
చిన్న ఒక మోర్ వచ్చింది కదా.
చిన్నదానికి
ఒక మూర.
బయట నేచురల్ ఫ్లవర్స్ కాస్ట్ ఈ కాస్ట్ ఒకటేనండి.
సో
కానీ మంచి వాష్ చేసి వేసుకోవచ్చు, బాగుంటుంది. అండ్ ఇక్కడ చూడండి, మీకు నచ్చిన దేవుడి విగ్రహాలు ఇలా పటంలాగా చేసిస్తారనమాట. ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఉన్నారు, లక్ష్మీదేవి ఉంది.
ఇది మ్యూజిక్ కూడా వస్తుంది, లైటింగ్ విత్ మ్యూజిక్ కూడా వస్తుంది.
ఒకసారి నేను పెడతానండి.
పెద్దవాటికి రిమోట్ వస్తుంది, చిన్నవాటికి ఇందులో చేంజ్ ఆఫ్ సాంగ్స్ కూడా ఉంటాయి.
లైట్స్ కూడా కలర్ మారుతుంది అలా వింట్లో.
అలా అలా వైడ్ రేంజ్. సో ఇవన్నీ పిలిగ్రిమ్ ఏరియాస్లోనే దొరుకుతాయి, అవి మన కోసం మన డోర్ స్టెప్స్కి వస్తున్నాయి ఇప్పుడు.
అవును.
సో
సో మా లక్ష్మక్క మీ అందరికీ తెలుసు, మరకతమని శివలింగం, మరకతమని ఇలా లింగాలు కావాలి అని ఎంత వెతికానో ఈ రోజైతే ఫుల్ ఎక్సైట్ అయ్యాను. ఇక్కడ చూడండి, మరకతమణిలో మనకి శివలింగాలు, అలాగే స్ఫటిక లింగాలు అండ్ చందనంతో చేసిన వినాయకుడు, జిల్లేడు వినాయకుడు అండి.
జిల్లేడు వినాయకుడు,
ఓ జిల్లేడు వినాయకుడు, అలాగే శంఖం కూడా ఇక్కడ ఉన్నాయి,
శంఖాలు కూడా ఉన్నాయి, చందనం, ఒరిజినల్ చందనం కూడా దొరుకుతుంది.
చందనం. అంతేకాకుండా ఇక్కడ జర్మన్ సిల్వర్లో మనకి 108 అండి, 108 పువ్వులు గోల్డ్లో ఉన్నాయి, సిల్వర్ కలర్లో ఉన్నాయి మనకి.
పూలు పూలు.
ఇవి ఎంత ఉండొచ్చండి అప్రాక్సిమేట్గా మనకి 500 రూపీస్. అలాగే గిఫ్ట్ ర్యాప్ పేపర్స్ కూడా డిఫరెంట్.
ఈ గిఫ్ట్ కవర్స్ అండి, బయట దొరికే వాటి మీద డిఫరెంట్ డిజైన్స్ మేము ఎంకరేజ్ చేస్తున్నాం, డిఫరెంట్గా ఉంటుంది.
ఇది చాలా బాగుందండి, 1 రూపీ కాయిన్ వచ్చి.
యా యా
ఇవి మనకి ఒక్క కవర్ మనకి 19 రూపీస్ పడుతుంది. చాలా డిఫరెంట్ డిఫరెంట్గా గిఫ్ట్ కవర్స్ ఉన్నాయి, మనం మనీ పెట్టి గిఫ్ట్ చేస్తూ ఉంటాం కదా అలా.
ఈ చిన్న చిన్న కృష్ణుడి వస్త్రాలను ఉంటాయి, స్ఫటిక మాలలు ఉంటాయి, స్ఫటిక లింగాలు ఉంటాయి, యంత్రాలు ఉంటాయి.
అన్నీ మనము జపం చేసుకోవడానికి.
అమ్మవారికి కళ్ళు చెవులు అంటారు కదండి, అవి ఉంటాయి.
అండ్ ఇంకా మీరు చూడాల్సినవి చాలా ఉన్నాయి, రండి చూపిస్తాను. ఇక్కడ దేవుడికి మనకి ఇంట్లో ఏ దేవుడిని పెట్టుకుందామన్నా కూడా మీకు ఫోటో ఫ్రేమ్స్ ఉంటాయి, లేదా మీ దగ్గర ఏవైనా ఉన్నా కూడా తెచ్చిస్తే ఫోటో ఫ్రేమ్స్ చేసిస్తారా అండి?
ఫోటో యా డెఫినెట్ ఫోటో ఫ్రేమ్స్ మనం చేయటం ఉండదు. మన దగ్గర ఉన్న ఫోటో ఫ్రేమ్స్ ఇవి ఏదైనా కావాలంటే కస్టమైజ్డ్ ఆర్డర్స్ తీసుకొని దానికి మనం
ఓకే, అంటే కస్టమైజ్ ఆర్డర్ తీసుకొని చేసిస్తారు.
చేసిస్తాం.
ఓకే, అలాగే మనము పూజలో పెట్టడానికి, ఓడిబియ్యంకి పెట్టడానికి కావాల్సినవన్నీ ఇక్కడ వక్కలు, అలాగే పసుపు కొమ్ములు, కొబ్బరిలు అన్నీ ఉన్నాయి.
మన మన
అండ్ మనం దేవుడికి ప్రసాదం పెడతాం కదా, పటికా బెల్లం అవన్నీ.
స్ఫటిక బెల్లము, అటుకులు అవి. అండ్ దాంతోపాటు మీ ఇంట్లో ఏ శుభకార్యం పెట్టుకున్నా ఆ శుభకార్యానికి కావాల్సిన మెటీరియల్ అంతా కూడా మన దగ్గర ఉంటుంది. ఇప్పుడు మన ఇంట్లో సత్యనారాయణ స్వామి నోములు అలా పెట్టుకుంటుంటాం కదా, దానికి సంబంధించిన కిట్ లాగా మేము డిజైన్ చేసేసి పెడుతున్నాం. అయితే ఇప్పుడు కస్టమర్ వాంటింగ్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. దానివల్ల వాళ్ళ వాంటింగ్ తగ్గట్టు అరౌండ్ 1700 నుంచి 2400 దాకా సత్యనారాయణ స్వామి నోముల కిట్ అనేది మనం ప్రొవైడ్ చేస్తాం.
ఇక్కడ మేము ఇంత సీరియస్గా చేస్తుంటే ఇంకొక సీరియస్ డిస్కషన్ జరుగుతుంది, రండి చూపిస్తాను. ఇక్కడ ఏంటి అంటే అమ్మవారివి, ఇది పసుపు కుంకుమ, అలాగే అమ్మవారి రూపాలు మనకి ఇప్పుడు నవరాత్రుల్లో అమ్మవారికి పెడతాం కదా, దాని గురించి అంత సీరియస్గా ఏం మాట్లాడుకుంటున్నారండి?
పసుపు కుంకాలు ఇది కూడా ఫేసెస్
ఇవా ఏం చేయాలి తీసుకెళ్ళని
చూడండి, ఇలా డోర్కి పెట్టుకోవడానికి కూడా బాగుంటుంది, స్టిక్కర్ టైప్లో ఉందా అండి ఇది? యా,
అది ఎలా యూజ్ అవుతుంది అని చూస్తున్నాం.
ఇక్కడ చూడండి మనం గిఫ్ట్ చేయడానికి,
ఇవి కూడా గిఫ్ట్ పసుపు కుంకుమ
అలాగే ఇలా, అలాగే పెళ్ళిళ్ళలో మెహందీ ఫంక్షన్స్కి పెట్టుకోవడానికి బ్యాంగిల్స్, అమ్మవారికి ఇవ్వడానికి కూడా బ్యాంగిల్స్ ఇక్కడ ఉన్నాయి.
పీటలు చిన్న చిన్నవి
చిన్న చిన్న పీటలు. అసలు లేదంటూ ఏం లేదండి, నేను ఒక్కొక్కటి మీకు చూపించడం కాదు, అసలు పూజకి సంబంధించి శుభకార్యాలకు సంబంధించి ఇక్కడ లేనిది అసలు ఏం లేదు. ఇక్కడ చూడండి మనకి
డెకరేట్
పానకాల బిందెలు అంటారు.
పానకాల బిందెలు, ఇవి అసలు బరువు లేవండి, హ్యాపీగా మోసుకెళ్ళొచ్చు కదా. ఒకసారి మీరు ఇలా రండి, ఇంకా ఇక్కడ చాలా ఉన్నాయి. ఇన్ని చూస్తున్నాం మనం. దీపపు కుందలు కావాలి కదా మనకి, కుందుల్లో కూడా మనకి ఏ రేంజ్ నుండి స్టార్ట్ అవుతున్నాయండి?
కుందులు ఆల్మోస్ట్ 69, 89 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి మేడం.
అన్ని brass
అన్ని బ్రాండ్స్, అన్ని ఫస్ట్ క్వాలిటీ.
అన్నీ బ్రాసే ఉంటాయి.
ఇందులో కూడా రకాలు ఉంటాయి మేడం.
సో ఇందులో కూడా మనము కొద్దిగా స్టాండర్డ్ క్వాలిటీ మెయింటైన్ చేస్తాం.
3 క్వాలిటీస్ ఉంటాయి. స్టాండర్డ్ క్వాలిటీ మెయింటైన్ చేస్తాం.
సో ఆ హారతికి గంటలు అయితే ఏంటి, హారతి పంచహారతులు, సో ఇలా పంచహారతులు మెటీరియల్ అలా
అన్నీ ఇక్కడ ఉన్నాయి. ఒక్కసారి మనం ఏదైనా పూజ రూమ్ సెట్ చేయాలి అన్నా, శుభకార్యం చేయాలి అన్నా ఒకసారి స్టెప్ ఇన్ అవ్వండి, మీకే అర్థమవుతుంది. అలాగే మనం అయ్యవార్లని ఇంటికి పిలిచినా లేకపోతే పూజలు చేసిన తర్వాత వాళ్ళకి ఇవ్వడానికి వస్త్రాలు అన్నీ ఇక్కడ ఉన్నాయి, అవన్నీ చూపించేస్తాం
ఇవి కూడా చూపించు బ్యాక్లో.
సిరమిక్.
ఫస్ట్.
సో మన ఇంట్లో వాడుకునే పీటలు
పెళ్ళిళ్ళలో కూర్చోబెట్టుకోవడానికి అన్నీ ఉన్నాయి.
అవన్నీ ఉంటాయి.
అలాగే
హోలీకి సంబంధించిన రంగులు,
సంక్రాంతి ముగ్గులకి
సంక్రాంతి ముగ్గులకి కింద ప్యాటర్న్స్.
మెయిన్ ఆర్థికపురం మంచి దొరకాలండి.
బ్యాక్గ్రౌండ్ డెకరేషన్స్,
పచ్చ ఇది కూడా ఉన్నాయి మన దగ్గర.
పచ్చకర్పూరం, యా, లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు, తులసి మాలలు, రుద్రాక్ష మాలలు, కంకణదారం అన్నీ ఉంటాయి.
గోమతి చక్రాలు, లక్ష్మీ గవ్వలు, what not అనేలాగా అన్నీ. అసలు
మీకు పూజకు సంబంధించి ఏ కావాలన్నా కానీ అవి మేము ప్రొవైడ్ చేస్తాం.
నేను ఎప్పటి నుండో చూస్తున్నానండి ఈ వీడియో కోసం, ఎక్కడ కరెక్ట్ షాప్ దొరుకుతుంది దొరుకుతుంది అని.
Thanks.
అయితే సందీప్ గారు నాకు ఎలా పరిచయం అంటే, సందీప్ గారు మేము శివపార్వతుల కళ్యాణం చేయించుకున్నాం అనమాట బిహెచ్ఎల్లోనే లాస్ట్ ఇయర్, అంతకుముందు కూడా. సో అలా పరిచయం, షాప్ పెట్టారు, నేను చెప్తే బాగుంటుందని పిలిచారనమాట. ఇక్కడ చూడండి, నేను కూడా కొంచెం షాపింగ్ చేసుకొని వెళ్తాను. షాప్లో ఇంకా స్టాక్ వస్తూనే ఉంటుంది, మీరు చూస్తూనే ఉండండి. ఇక్కడ మనకి
చిన్న వెంకటేశ్వర స్వామి, ఇందాక మీరు డిస్ప్లే చూశారు కదా మేడం, అలాంటి దాంట్లో చిన్న సైజ్ ఇది.
చిన్న వెంకటేశ్వర స్వామి, అవును. కొత్త కొత్త స్టాక్ ఏమైనా వచ్చినా ఇలా అప్డేట్ ఇస్తూ ఉండండి సందీప్ గారు, నేను చెప్తూ ఉంటాను.
డెఫినెట్లీ.
ఫోన్ నెంబర్, అడ్రస్ అన్నీ క్లియర్గా ఇచ్చాను. మీరు కావాలి అంటే హోమ్ డెలివరీ చేసుకోండి, లేదా లింగంపల్లికి దగ్గర ఉంటే కనుక ఒకసారి షాప్కి రండి. హ్యాపీగా కావాల్సినవి మీకు రెంటల్లో దొరుకుతుంది. మీకు ఇంట్లో హోమాలు ఏమైనా ఉన్నా, లేకపోతే సత్యనారాయణ వ్రతం ఏమైనా ఉన్నా, దానికి సంబంధించిన రెంట్ కావాలి అన్నా కూడా మీకు దొరుకుతాయి అన్నమాట.
పెళ్ళిళ్ళు, ఎంగేజ్మెంట్స్కి.
అండ్ ఇది ఒకటి చెప్పడం మర్చిపోయాను, ఇంట్లో ఆతికపురం స్మెల్ మనకి చాలా ఇష్టం కదా, ఇందులో పెట్టేసి ప్లగ్ ఇన్ అయితే కనుక.
ఇది అందులో రెండు మోడల్స్ ఉంటాయి మేడం. ఒకటి ఇది బెడ్ ల్యాంప్గా యూజ్ అవుతుంది, పచ్చ ఇందులో వేసుకుంటే క్యాంపర్ బర్న్ అవుతుంటుంది, దానివల్ల స్మెల్ వస్తుంది. మూడోది వచ్చేసి విత్ మ్యూజిక్ కూడా వస్తుంది.
ఓకే, సో ఇది మనకి 450 రూపీస్ అండి.
మ్యూజిక్తో ఉన్నది 450 అండి, ఇది వచ్చేసి 330 రూపీస్.
ఓకే, అలాగే దీపాలు వెలిగించేటప్పుడు మన కింద ప్లేట్స్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి.
ప్లేట్స్
ఈ ప్లేట్స్ ఇక్కడ ఉన్నాయి డిఫరెంట్ సైజెస్లో.
డిఫరెంట్ సైజెస్.
సో అసలు చూపిస్తే ఇంకా చాలా ఉన్నాయండి, వీడియో లిమిట్ వల్ల నేను కొన్ని చూపిస్తున్నాను. కొత్త కొత్తగా ఇంకేమైనా వస్తే నేను అప్డేట్ చేస్తూ ఉంటాను. శ్రీరుద్ర పూజా స్టోర్ లింగంపల్లి నెంబర్ని ఫాలో అవ్వండి. Thank you.
Thank you.